రూరల్ పరిధిలోని డివిజన్లను పరిశీలించిన అనంతరం టీడీపీ నాయకులు గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాల ప్రకారం nellore రూరల్లో తుఫాన్ ప్రభావానికి ప్రజలు ఇబ్బంది పడకుండా సురక్షిత ఏర్పాటు చేశామని తెలిపారు. తాగునీరు, ఆహారం ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కూటమి ప్రభుత్వ నాయకులు స్పందిస్తున్నారని అన్నారు. పద్దెనిమిదవ డివిజన్లో పర్యటించడం జరిగిందని, ఎక్కడ ఇబ్బంది లేదన్నారు. ప్రస్తుతం అయ్యప్ప గుడి ప్రాంతంలో నీరు అధికంగా నిల్వ ఉండడంతో జేసీబీ ద్వారా డ్రైన్లపై ఉంటే స్లాబ్లను తొలగించి నీరు ప్రవహించే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ పరిశీలనలో కోటంరెడ్డితో పాటు కార్పొరేషన్ బద్దేపూడి నరసింహగిరి, చాట్ల చక్రధర్, స్థానిక కార్యకర్తలు ఉన్నారు.
నరేష్ ఎక్కడ ఉన్నాడు?
వాళ్ళు బయటకు రమ్మంటే రారంట.
మేడం.
సరేనా?
సార్, ఆటో నగర్ స్ట్రీట్ చెప్పిన చర్చలో చెప్పిన అందరూ.
ఓకే. ఆటో నగర్
సార్ నరేష్ అలే సార్ అంటున్నాడు. నరేష్ నరేష్
సార్ కొంచెం జరగండి.
అదే నరేష్ తీసుకుని ఈ బజార్ అంతా అయిపోయినాక వస్తాడు.
సైక్లోన్ ఏదైతే ఎఫెక్ట్ ఉందో దాని మీద గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా టెలికాన్ఫరెన్స్లో పలు సూచనలు మాకందరికి కూడా చేస్తున్నారు.
అన్నా మన లోగో కనపడట్లే.
ఆయన ఆదేశాల మేరకు nellore రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కూటమి నాయకులు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, అందరూ పార్టీ కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా నగర కార్పొరేషన్ అధికారులతో, ఇరిగేషన్ అధికారులతో అందరితో సమన్వయం చేసుకుంటూ ఎక్కడా ఇబ్బంది లేకుండా నగర ప్రజలకు చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం.
ఏమన్నా ఈ లోగో ఎంత పొడుగును అంత బాగుంది. ఆ.
గత వారం రోజుల నుంచి కూడా అందరు అధికారులతో కూడా మేము సమీక్ష సమావేశాలు పెట్టుకున్నాం. అదేవిధంగా నాయకులను కూడా సమాయత్తం చేసాం. ప్రతి డివిజన్లో కూడా ప్రతి కార్పొరేటరు, డివిజన్ అధ్యక్షుడు, క్లస్టర్ ఇన్ఛార్జ్ అందరూ కూడా అందుబాటులో ఉన్నారు. ఈరోజు ఉదయం నుంచి కూడా దాదాపు పదహారు డివిజన్లు, అన్ని డివిజన్లు కూడా తిరగడం జరిగింది. అన్ని దగ్గరలో కూడా నాయకులు అందుబాటులో ఉన్నారు. ప్రజలు ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని విధాల ఈ వాటర్ ప్రాబ్లం కానీ, అదేవిధంగా రిహాబిలిటేషన్ సెంటర్లు కానీ, ఫుడ్కు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసుకో ఉన్నాం. అంతా మిషనరీ కూడా అంతా కూడా పనిచేస్తూ ఉంది. ఎక్కడెక్కడన్నా చిన్న సమస్యలు ఏదైనా డ్రైన్లు ఆక్యుపేషన్ అయ్యి ఉన్నా లేకపోతే ఇంకేదైనా ఉన్నా కూడా అవి కూడా తొలగిస్తూ ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. దేవుడి ద్వారా ఇప్పటిదాకా అయితే ఎటువంటి ఇబ్బంది లేదని కూడా మీ ద్వారా ప్రజలకి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎవరు ప్రజలందరూ కూడా ఎంత ఆందోళన చెందిన అవసరం లేదు, ఎవరు భయపడిన అవసరం లేదు. మీకు అందరికీ nellore రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం, అదేవిధంగా నగర కార్పొరేషన్ కమిషనర్ అందరూ కూడా మీకు అందరికీ అండగా ఉంటాం, అందుబాటులో ఉంటున్నాం. ఎప్పుడు ఏదున్నా కూడా మాకు సంప్రదించగా కోరుతున్నాం ఏదైనా సమస్య ఉంటే.
సార్, తీరం దాటే సమయంలో భారీగా ఈదురు గాలులు వీస్తాయంటున్నారు. ఈ యొక్క లోతట్టు ప్రాంతాలను ఏమన్నా గుర్తించడం జరిగింది? ఇప్పటి వరకు ఎవరినైనా సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది?
సార్, లోతట్టు ప్రాంతాల్లో ఇప్పుడు దాకా ఏం పెద్ద లేదు, కానీ ఒకటి రెండు దగ్గరలో చాలా తక్కువ మైన్యూట్లో మనం సురక్షిత ప్రాంతాలు తరలించాం. మిగతా ఎలక్ట్రిక్ ఏదైతే మీరు చెప్పినట్టు పెద్ద గాలి అవన్నీ వస్తాయని దృష్టిలో పెట్టుకొని అటు ఎలక్ట్రికల్ అధికారులతో కూడా అందరినీ కూడా సమాయత్తం చేస్తున్నాం. ఎప్పుడు ఏ అవసరమైనా అవసరం మేరకు ఎక్కడెక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని అన్ని సెంటర్లు కూడా రెడీగా పెట్టుకున్నాం. దానికి సంబంధించిన అలాట్మెంట్ అటు పార్టీ నాయకులు కానీ ఇటు గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ అధికారులు అందరూ కూడా దానికి సంబంధించిన డ్యూటీలు అలాట్ చేస్తున్నారు. తప్పకుండా ఇబ్బంది లేకుండా చేస్తామని తెలియజేస్తున్నాను.